అందరికీ నమస్కారం చందమామ కథల నుంచి దెయ్యాల చెరువు పూర్వం మాందవి అనే గ్రామాన్ని ఆనుకొని ఒక పెద్ద చెరువు ఉండేది మండు వేసవిలో కూడా నీరు తరగని ఆ చెరువు ఆ గ్రామానికి ప్రాణాధారంగా ఉండేది పొలాలకు పశువులకు స్థానాలకు తాగటానికి గ్రామస్తులు ఆ చెరువు నీరే ఉపయోగించేవారు ఊరి శ్మశానం ఆ చెరువుకు ఉత్తరంగా ఉండేది అక్కడ దహనమైన వారందరూ దెయ్యాలై ఆ చెరువుని ఆశ్రయించి ఉంటారని నమ్మి ప్రజలు దాన్ని దెయ్యాల చెరువు అని పిలిచేవారు బతికి ఉన్న వారికే గాక చచ్చిపోయిన వారికి కూడా ఆ చెరువు ఉపయోగపడేదన్నమాట చీకటి పడ్డ తర్వాత గ్రామస్తులు ఎవరు చెరువు ఛాయలకు వెళ్ళేవారు కారు ఊళ్ళో ఉండే దుర్మార్గుడు ఎవరన్నా విడ్డూరంగా చస్తే దెయ్యాలే శిక్షించాయని గ్రామానికి పేడ విరగడైందని అవి మంచివారి జోలికి రావని గ్రామస్తులు నమ్మి తృప్తిపడేవారు ఆ గ్రామంలోనే మారీచ అనే ఒక విచిత్రమైన మనిషి ఉండేవాడు అతని భార్య చాలా అందమైనది ఆమె అంటే మారీచకు పంచప్రాణాలు అతను ఏ పని చేసేవాడు కాడు అతని భార్య నాలి చేసి తనను తన భర్తను కూడా పోషించేది మారీచ భార్య జబ్బు చేసి అకాల మరణం వాతపడింది తన భార్య చనిపోయిందని తెలియగానే మారీచ దుఃఖంతో శ్రోతప్పి పడిపోయాడు స్పృహ లేని సమయంలో అతనికి ఒక దృశ్యం కనిపించింది అనేక దెయ్యాలు తన భార్యను ఊరి చెరువుకేసి లాక్కుపోయాయి ఆ దృశ్యం మారీచకు ఎంత వాస్తవంగా తోచిందంటే అతను స్పృహ వస్తూనే లేచి నిలబడి తన భార్యను పేరు పెట్టి పిలుస్తూ కేసి పరిగెత్తాడు అతనికి మతి చెడిపోతుందో దెయ్యమే పడుతుందో అని ఊళ్ళో వాళ్ళు భయపడ్డారు మారీచ భార్య శవాన్ని శ్మశానానికి తీసుకుపోయి దహనం చేయటం చాలా కష్టసాధ్యమైంది నా పెళ్ళాం చచ్చిపోలేదు తగలేయకండి అని మారీచ వెర్రిగా కేకలు పెట్టాడు జుట్టు పీక్కున్నాడు అందరూ అతన్ని చూసి జాలిపడ్డారు కానీ అతని మతి పూర్తిగా చలించిపోయింది మారీచ పూర్తిగా పిచ్చి అవతారం వచ్చేసింది ఏ ఆడది ఎదురైనా తన భార్యనేమోనని మొహంలో మొహం పెట్టి చూసేవాడు మగవాళ్లను చూసి నువ్వేనా నా పెళ్ళాన్ని చెరువుకు లాక్కుపోయింది నిజం చెప్పు అని అరిచేవాడు అతనికి ఎదురుపడటం ఊళ్ళో వాళ్లకు భయమైంది అతను వీధిలో వస్తున్నట్టు తెలిస్తే అందరూ తలుపులు మూసుకునేవారు మారీచ ఏనాడో తాను కూడా దెయ్యమై ఊరిని వేధిస్తాడేమోనని కూడా కొందరికి భయంగా ఉండేది భూత వైద్యుల చేత మారీచకు చికిత్స చేయిస్తే మంచిదని కొందరు అన్నారు కానీ మరికొందరు అందువల్ల మరింత ప్రమాదం కొని తెచ్చుకోవటం అవుతుందని చెరువులో ఉన్న దెయ్యాలన్నీ ఊరి మీద పడవచ్చునని అన్నారు తిండి తిప్పలో మాని మారీ చెరువు పక్కన ఉన్న శ్మశానంలో తిరగటం ప్రారంభించాడు అతను తన భార్యాను దహనం చేసిన చోట కూర్చొని ఏడ్చేవాడు నక్కలన్నీ అతని చుట్టూ మోగేవి వాన వచ్చిన అతను స్మశానం వదిలి యువతలకు రావటం మానేశాడు అతను రాత్రిళ్ళు అక్కడే నిద్రపోయేవాడు ఒకసారి మారేచుకు ఒక దృశ్యం కనపడింది చెరువులో నుంచి అనేక ఆకారాలు పైకి లేచి కోలాహలం చేస్తున్నాయి అవి దెయ్యాలేనని వాటి మధ్య తన భార్య కూడా ఉండవచ్చునని తోచి అతను నీటి ఒడ్డుకు పరిగెత్తిపోయి తన భార్యను పేరు పెట్టి పిలిచాడు ఆ కేక విని కొన్ని దెయ్యాలు అతన్ని సమీపించాయి మీరే నా భార్యను తీసుకుపోయారు ఆమెను నాకు వెంటనే చూపండి నేను మీకేం ద్రోహం చేశాను అన్నాడు మారీచ దెయ్యాలతో మేము నీ భార్యను తీసుకుపోయిన మాట నిజమే అది మా కర్తవ్యం కానీ రెండు రోజుల క్రితం నీ భార్య మళ్ళీ చనిపోయింది ఎలా చూపమన్నావు అన్నాయి దెయ్యాలు అబద్ధం అబద్ధం ఈ మోసపు మాటలు ఎవరైనా నమ్ముతారా ఇంత విడ్డూరం ఎక్కడైనా ఉందా దెయ్యాలు చావటం ఏమిటి అన్నాడు మారీచ మాకు చావుంటుంది నువ్వు నీ భార్య కోసం ఏడిచి కృషించినట్టే నీ భార్య కూడా కృషించి చచ్చిపోయింది మేమంతా ఇవాళే బేతాళుడి ఆజ్ఞ మీద ఈ చెరువు విడిచి మరొక చోటికి పోతున్నాం మాలో నీ భార్య లేదు కావలిస్తే చూసుకో అన్నాయి దెయ్యాలు అయితే చచ్చిపోయిన నా భార్య ఏమైంది దాచకుండా నిజం చెప్పండి అని మారీచ అడిగాడు ఈ చెరువులోనే చేపరూపం ధరించి నీ భార్య తిరుగుతున్నది మేమే ఆమెను పోల్చలేము నువ్వు ఆమె మాట మర్చిపోవచ్చు అంటూ దెయ్యాలు వెళ్ళిపోయాయి ఏ రూపంలో ఉన్నా నా భార్యను పోల్చగలను అన్నాడు మారీచ మర్నాడు అతను ఊళ్ళోకి వెళ్ళి ఒక వల తెచ్చి చెరువులో చేపలను పట్టి ఒక్కొక్క చేపనే పరీక్షించి పక్కన పెట్టనారంభించాడు ఇది చూసి గ్రామస్తులు చేపలను కొంటామని వచ్చారు కానీ మారీచ వాళ్ళ మాటలు వినిపించుకోలేదు అతను చేపలను పరీక్షించడంలో నిమగ్నుడయ్యాడు ఊళ్ళో వాళ్ళు తమకు కావలసిన చేపలను తీసుకొని డబ్బులు అక్కడ పడేసి వెళ్ళిపోసాగారు సాయంత్రం అయ్యేసరికి అతను పట్టిన చేపల కుప్ప పోయి డబ్బుల కుప్ప మిగిలింది మారీచుకు తన భార్య దొరుకుతుందన్న ఆశ పోలేదు అతను రోజూ చెరువులో వలవేసి చేపలు పట్టి ప్రతి ఒక్క చేపను పరీక్షిస్తూ జీవితం గడిపాడు భార్య తిరిగి దొరుకుతుందన్న ఆశే అతనికి జీవితం మీద విరక్తిని పోగొట్టి మామూలు మనిషిగా మార్చింది మారీచ మారాడని తిరిగి ప్రపంచంలో పడ్డాడని గ్రామస్తులు అనుకున్నారు చెరువులో ఉండిన దెయ్యాలను వెళ్ళగొట్టాడన్న కీర్తి కూడా అతనికే దక్కింది ఆ చెరువుకు దెయ్యాల చెరువు అన్న పేరు క్రమంగా పోయింది కథ సమాప్తం